ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు ఒక చిన్న తలంపు మీతో పంచుకుంటాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయములో ఇరవై ఆరో వచనం చదువుకుందాం. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొనువాడనని నీవు ఎరుగుదువా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో మరి యొక్క ఉపమానములను యేసు ప్రభువారు చెప్పినటువంటి కొన్ని ఉపమానములు ఇక్కడ మనకు కనబడుతున్నాయి ఈ అధ్యాయములో. అందులో ఇక్కడ ఒక ఉపమానం ఏంటంటే, మనం గమనించినట్లయితే, పరలోక రాజ్యం ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. పద్నాలుగో వచనంలో అంటే పరలోక రాజ్యం గురించిన ఉపమానమును ఇక్కడ తెలియజేస్తున్నారు. ప్రభు చెప్పినటువంటి ఉపమానములు, ప్రభు చెప్పిన బోధలో చాలామంది ఆశ్చర్యపడ్డారు ఆ దినాల్లో. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా ఆయన బోధ అధికారము గలవాని వలె ఉన్నదని వారు విన్న తర్వాత ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారు. చాలామంది వెంబడిస్తూనే ఈ శాస్త్రులు, పరిసయ్యులు ఏదో ఒక తప్పు మోపాలని కూడా చూశారు. అయితే ఇక్కడ ఈ తలాంతుల ఉపమానం అనేది ఇక్కడ కనబడుతుంది. యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానాలు ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు ఆయన తెలియపరిచారు. ఈ ఇరవై ఐదు అధ్యాయంలో ఈ తలాంతుల ఉపమానంలో ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు అనేది ఇక్కడ కనబడుతుంది. అంటే వారికి ఇచ్చినవి, ఆ పని వారికి ఇచ్చినవి. ఇందులో ఐదు తలాంతులు తీసుకున్నవాడు మరొక ఐదు తలాంతులు చేయడం అన్నీ మనం తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఒక తలాంతు వాడు అన్న మాట జాగ్రత్తగా గమనించండి. ఇరవై ఐదో వచనంలో, గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది, నీవు తీసుకొనమని చెప్పాను. ఈ ఒక తలాంతు తీసుకున్నవాడు ఏం చెప్తున్నాడు? భూమిలో దాచిపెట్టాడట. దానికి యజమానుడు ఏం చెప్తున్నాడు? అందుకు అతని యజమానుడు వానిని చూసి, సోమరివైన చెడ్డదాసుడా. దేవుని బిడ్డలారా, ఈ తలాంతుల పాఠము నుండి ఎన్నో నేర్చుకోవచ్చు మనం. కానీ ఇక్కడ ఒక మాట కోసం చదివాను, సోమరివైన చెడ్డదాసుడు. రక్షణ పొందిన మన జీవితాలలో దేవుడిచ్చిన తలాంతులు దేవుని పని కొరకు వాడబడాలి. ఒక భక్తుడు పాటలు అంటాడు, నీకున్న వరమేదో యోచించుకో, అంటే దేవుడు మనకిచ్చిన తలాంతులను మనము దేవుని పని కొరకు ఏమంటే వాడబడే రీతిగా ఉండటం ఒక అనుభవం అయితే, ఈ తలాంతుల పాఠంలో ఈ ఒక్క తలాంతు తీసుకున్నవాడు చెప్పిన మాటను బట్టి ఇక్కడ ఒక ప్రశ్న కనబడుతుంది. యజమానుడు అడుగుతున్నాడు, సోమరువైన చెడ్డదాసు. అంటే మన ఆత్మీయ జీవితానికి సోమరితనం అనేది ఎంతో ప్రమాదకరమని మనం నేర్చుకోవాలి. సామెతల గ్రంథంలో మనం ఈ సోమరితనమును గూర్చిన విషయాలు చూస్తే ఆరవ అధ్యాయం చూడండి, ఆరవ వచనం, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. తొమ్మిదవ వచనం, సోమరి ఎందాక నువ్వు పండుకొని ఎందువు, ఎప్పుడు నిద్ర లేచేదవు. దీనివల్ల ఏం కలుగుతుంది? పదకొండు, అందుచేత దోపిడీ గడుచున్నట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. సోమరితనం ఆత్మీయంగా ఎంతో నష్టము, భౌతికంగా కూడా కొన్ని పనులు మనకి జరగకుండా అభివృద్ధి లేకుండా కనబడుతుంది. కనుక సోమరితనం అనేది ప్రమాదకరమైన ఒక లక్షణం మన ఆత్మీయ జీవితంలో. అలాగే ఇరవై నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ఇరవై నాలుగు ముప్పై వచనం సామెతల గ్రంథంలో, సోమరివాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసియుండెను, దూలగొండ్లు దాన్ని కప్పియుండెను, దాని రాతి గోడ పడి ఉండెను. సోమరవాని చేను ఎలాగుందట? ముండ్ల తుప్పలు బలిసి ఉన్నాయట. కనుక ఈ రోజున ఆత్మీయంగా మనం చురుకుగా ఉండటం అనేది చాలా ప్రాముఖ్యం. ఏమని చూడండి, పన్నెండు అధ్యాయము ఇరవై ఏడు సామెతల గ్రంథం, సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండి గొప్ప బావి. దేవుడు మనకిచ్చిన తలాంతులు, దేవుడు మనకిచ్చిన రక్షణ బట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ మనకిచ్చిన తలాంతులు బట్టి దేవుని కొరకు మనం అంటే దేవునికి ఉపయోగపడే రీతిగా మన తలాంతులను బట్టి దేవుని ఘనపరిచే రీతిగా చురుకుగా మనం దేవుని కార్యాల్లో ముందుకు సాగాలి. ఈనాడు విశ్వాసులమైన మన జీవితంలో, అలాగే సేవకుల జీవితాల్లో దేవుని పని విషయంలో కొంత నిర్లక్ష్యము, ఒక రకమైనటువంటి సోమరితనం, ఒక రకమైనటువంటి మరి పరిస్థితులు అన్నమాట. అంటే ఒక రకంగా చేద్దాంలే అని ఒక రకమైన నిర్లక్ష్యత కనబడుతుంటుంది, ఆసక్తి కనబడదు. కనుక ఈ సోమరితనం అనేది మనలో మనలో ఉన్న తలాంతులను లేకుండా చేయటం, చివరికి రక్షణ అనుభవంలో ముందుకు సాగనీయకుండా చేయటం, ఇలాగా రకరకముల నష్టాలకు దారితీసే అవకాశం ఉంది. కనుక మనం సోమరితనాన్ని జయించాలి.
దేవుడిచ్చిన దీవెనలు పొందుకొని దేవుని కొరకు ఉపయోగపడే సాధనాలుగా మనం ఉండాలి. సేవకులమైన విశ్వాసులమైన ఎవరైనా రక్షణ మనకి మనకిచ్చిన దేవుడు రక్షణ ద్వారా మనం దేవుని మనం దేవుణ్ణి ఘనపరిచే రీతిగా దేవుడిచ్చిన ప్రతి తలాంతును దేవుని కొరకు వాడబడే వాడబడే రీతిగా మనము చురుకుగా ఉండటం అనేది మన ఆత్మీయ జీవితానికి మేలు. కనుక ఈ సందేశాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మనలో ఇంకా చురుకుదనము లేకుండా సోమరితనం, అంటే ప్రార్థనలకు లేజీగా అంటే నిర్లక్ష్యంగా కనబడటం, మిగతా అన్ని కార్యక్రమాలకు పరిగెట్టగలిగిన మనం, అంటే మనకున్న ఈ జీవన వ్యాపారములో అలసిపోతున్న ఈ జీవితాలలో బిజీ లైఫ్లో కూడా మన సొంత కార్యాలకు ఇచ్చేటువంటి సమయము, స్థానము ఆత్మ సంబంధమైన విషయాలకు, దేవుని సన్నిధిలో గడిపే విషయాలకు, దేవుని కొరకు పనిచేసే విషయాలకు మనం ఇవ్వకపోవటం ఒక రకమైన సోమరితనం, ఒక నష్టాన్ని మనకు కలిగిస్తుంది. దీన్ని మనం జయించాలి. ఇది మనలను బా బాధిస్తుంది, బలహీనపరుస్తుంది కదా. సోమరితనం వల్ల ఏ నష్టాలు ఉంటాయో చెప్పలేవు. సోమరి చేను దాటి వచ్చడం వల్ల, అలాగే కొంచెం నిద్ర కొంచెం కొనుక్కొని పడుకోవటం సోమరితనం వల్ల ఏమండి ఆయుధ మరి లేమి అనేది ఎలాగొస్తుందో చెప్పాడు కదా. మనం సామెతల ఆరవ అధ్యాయంలో సోమరి ఎందాక నువ్వు పండుకొనిందు అనే విషయంలో ఏం చెప్తున్నాడు? అందుచేత దోపిడిగాడ వచ్చినట్లు దారిద్ర్యమును యొద్దకు వచ్చును. పదకొండవ వచనం ఆరు పదకొండు. ఇంత నష్టములు మనకు కనబడుతున్నప్పుడు మరి సోమరితనం వల్ల కలిగే ఈ నష్టాలను మనం అధిగమించకపోతే రక్షణ ఆనందములు ఎలా ముందుకు సాగగలుగుతాం? కనుక ప్రార్థించుటలో, వాక్య ధ్యానములో, దేవుని సువార్త ప్రకటించుటలో, దేవుని సన్నిధిలో ఏకాంత గణపు గడుపుటలో, మనకిచ్చిన తలాంతును బట్టి దేవుని సత్యాన్ని వ్యాప్తి చేయుటలో, దేవుని కొరకు పని చేయుటలో, ఏ విషయంలోనైనా మనము చురుకుగా ఉండగలిగితేనే ఈ రక్షణ ఆనందములు ముందుకు సాగుతాం, దేవుడిచ్చే దీవెనలు మనం పొందగలుగుతాం. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఉపమానములను మనం ఎన్నో విషయాలు, ఉపమానం ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. ఈ తలాంతుల ఉపమానం ద్వారా మరి ఆ ఒక్క తలాంతు వాడు చేసిన పని ఎటువంటి గద్దింపుకు లోనయ్యాడో చూస్తున్నాం. సోమరమైన చెడ్డదాసుడా. కనుక ఈరోజు మనం చురుకుగా ఉండేటువంటి భాగ్యము మనం పొందుకోవాలి, దేవుని మెప్పు పొందుకోవాలి. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.